Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఒక ఈవినింగ్ స్నాక్ రెసిపీ గురించి తెలుసుకుందామండి. అది వచ్చేసి సేమియా మరియు సూజీతో పొంగనాలు అనమాట. చాలా చాలా బాగుంటాయండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. రెగ్యులర్గా ఒకే రకమైన స్నాక్స్ తినకుండా ఇలా అప్పుడప్పుడు కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో నీళ్ళు పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు సేమియా వేసుకొని మెత్తగా ఉడికించుకోవాలండి. ఒక పది పన్నెండు నిమిషాలు ఉడికించితే సరిపోతుందన్నమాట. సేమియాని సాఫ్ట్గా ఉడికించుకోవాలి. కాసేపటి తర్వాత చూస్తే సేమియా ఇలా బాగా ఉడికిందండి. ఇప్పుడైతే ఈ నీళ్ళన్నీ కూడా వంపేసి స్ట్రైనర్ సహాయంతో సేమియాని సపరేట్ చేసుకోవాలన్నమాట. నీళ్ళేమీ లేకుండా సపరేట్ చేసి పెట్టుకోవాలండి ఈ రెసిపీకి. సో చూస్తున్నారు కదా, ఇలా సేమియాని పక్కకు తీసుకోండి. ఇప్పుడైతే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఈ ఉడికించిన సేమియాని వేసుకోవాలి. దీంతో పాటుగా ఒక కప్పు సేమియాకి అరకప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలండి. దీన్ని ఉప్మా రవ్వ, సూజీ అని కూడా అంటారు కదా, అదనమాట. అరకప్పు సూజీ, అలాగే అరకప్పు పెరుగు వేసుకోవాలన్నమాట. ఈ రెసిపీకి మామూలుగా ఫ్రెష్ పెరుగైనా తీసుకోవచ్చు, లేదా కాస్త పుల్లటి పెరుగైనా తీసుకోవచ్చు, ఏదైనా పర్లేదండి, చాలా బాగుంటుంది. పెరుగు వేసిన తర్వాత ఇక మనం కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ దీన్ని బాగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ ఈ రవ్వ అనేది కొంచెం నానాలండి, ఒక పది పదిహేను నిమిషాల పాటైనా నానాలి. సో ఇక్కడే కొద్దిగా నీళ్ళు పోసుకోండి, మరీ గట్టిగా అయిపోతుంది నానేసరికి. రెండు మూడు టేబుల్ స్పూన్ల నీళ్ళు అయితే సరిపోతుందండి. ఇక ఈ మిక్సింగ్ బౌల్ మీద మూత పెట్టి పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టాలి. పదిహేను నిమిషాలు అయిందండి. ఆ తర్వాత మూత తీసి చూస్తే ఇందులో రవ్వ అనేది బాగా నాని ఉంటుందన్నమాట. ఒకసారి మనం ఇలాగా పైపైన బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి ఇక్కడ నేను చూపించిన విధంగా ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ కూడా యాడ్ చేసుకోండి. కట్ చేసినవి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా వేస్తున్నానండి. అంతేకాదు మీకు నచ్చిన వెజిటబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు, క్యాప్సికమ్, క్యాబేజ్, క్యారెట్ లాంటివి కూడా. అలాగే రుచికి సరిపడా ఉప్పు అనేది వేసుకోండి. ఒక అర టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే ఒకసారి బాగా కలిపేసుకొని ఇక బ్యాటర్ అనేది రెడీ అయిపోయిందండి మనకి పొంగనాలు వేసుకోవడానికి. ఇప్పుడు స్టవ్ మీద పొంగనాల పెన్నం పెట్టి వేడి చేసుకోవాలి. ఈ పెన్నం వేడెక్కిన తర్వాత ఒక్కొక్క గుంటలోనూ ఒక్కొక్క డ్రాప్ ఆయిల్ అనేది వేసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక్కొక్క గుంటలోనూ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి బ్యాటర్ని కొద్ది కొద్దిగా వేసుకోవాలన్నమాట. ఇలాగ అన్ని గుంటల్లోనూ ఈ సేమియా రవ్వ మిశ్రమాన్ని వేసేసుకొని పైన మూత పెట్టేసి ఒక నాలుగైదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, హై హై ఫ్లేమ్లో మాత్రం చేసుకోకండి. ఇది బాగా ఉడకాలి కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి కుక్ చేసుకోండి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత పైన కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలండి. ఒక్కొక్క డ్రాప్ వేసుకుంటే సరిపోతుందన్నమాట.
అలానే కుక్ చేసుకోవాలి. ఒక ఏడెనిమిది నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత మూత తీసి వీటిని రెండో వైపుకి ఫ్లిప్ చేసుకోవాలండి. ఇక అడుగు భాగం అంతా కూడా చక్కగా వేగింది కాబట్టి రెండో వైపుని ఇంకొక మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించితే సరిపోతుంది. వీటిని ఫ్లిప్ చేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టాల్సిన అవసరం ఉండదన్నమాట. మూత పెట్టేస్తే మరలా సాఫ్ట్గా అయిపోతాయి. మీకు క్రిస్పీగా కావాలంటే మాత్రం మూత పెట్టకుండానే ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇటుపక్క కూడా రెండు మూడు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందండి. ఇక మనకి ఈ సేమియా రవ్వ పొంగనాలు రెడీ అయిపోతాయి అన్నమాట. చూసారా ఎంత మంచిగా కలర్ కూడా చాలా బాగా వచ్చింది, టెక్స్చర్ అనేది చాలా బాగుందండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది, అంత బాగుంటాయి. వీటిని మీకు నచ్చిన పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ లేదా అల్లం చట్నీ ఇలాంటి వేటితోనైనా కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి, లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.